భాస్కర శతకం. పురుగుణవంతుడొడ్లు తన కొండపకారము చేయునప్పుడు బరహితమేయునచ్చు ఒక పట్టుననైనను గిడుసేయగా ఎరుగడు నిక్కమే కదాయ అదెట్లన గవ్వము బట్టి ఎంతయున్ దరువగజొచ్చినం బెరుగు తాలిమినీయదే వెన్న భాస్కర. భావము: గుణవంతుడు పరులు తనకెంత అపకారము చేసినా ఆ అపకారులకు ఉపకారమే చేస్తాడు గాని చెడు చేయడు. పెరుగు ఎంతగా తనను కలియబెట్టి చిలికినా వెన్ననే ఇచ్చును కదా. ఊరక సజ్జనుండొదిగియుండిననైనా దురాత్మకుండు నిష్కారణమోర్వలేక అపకారము చేయుట వాని విద్యగా చీరలు నూరు డంకములు చేసెడివైనను బెట్టెనుండగా చేరి చినింగిపో గొరుకు చిమ్మటకేమి ఫలంబు భాస్కర. భావము: సజ్జనుడు తొలగి ఎంత దూరంగా ఉన్నా దుర్జనుడు ఓర్వలేమితో వానికి కీడు ఒనర్చును. నిష్కారణముగా పెట్టెలోని బట్టలను కొరికి చింపెడు చిమట పురుగునకు ఏమి లాభముండును? ఏ గతి బాడుబడ్డ గలదే భువి నల్పునకున్ సమగ్రతాభోగము భాగ్యరేఖ గల పుణ్యునకున్ వలే భూరి సత్వసం యోగమదే కుంభ యుగళోద్ధిత మాంసమునక్క కూనకే లాగు ఘుటించు సింహముదలంచిన జేకూరుగాక భాస్కరా.
నీచుడు ఎంత శ్రమపడినా భాగ్యలక్షణములు గల పుణ్యాత్మునకు వలె భోగము అబ్బదు. మదపుటేనుగునకు ఉన్న తలయందలి మాంసము సింహమునకు సాధ్యమగును గాని నక్కకు చిక్కునా చిక్కదు. ఒక్కడే చాలు నిశ్చల బలోన్నతుడెంతటి కార్యమైన దాజకనర్ప గౌరవుల సంఖ్యులు పట్టిన ధేనుకోటులం జిక్కగనీక తత్ప్రబల సేన అనేక శిలీముఖంబులన్ మొక్కబడంగజేసి తుదముట్టడే యొక్క కిరీటి భాస్కరా. భావము: ఉక్కుగలవాడు ఒక్కడైనా ఎంత ఘనకార్యమైనా సాధింపగలడు. మహాబలశాలియగు అర్జునుడు తానొక్కడైనా అంతమంది కౌరవ వీరులను గెలిచి ఆవులను మరలింపలేదా? కానక చేరబోలదతి కర్ముడు నమ్మికలెన్ని చేసినంద నది నమ్మివాని కడయాయగబోయిన హాని వచ్చు. అచ్చో నది ఎట్ల నంగరకు చూపుచు నడ్డిన బోను మేలుగా బోనని కానకాసపాడిపోవచ్చు గూలదే కొక్కు భాస్కరా. భావము: పాపాత్ముడు ఎన్ని విధాల నమ్మించినా వాని చెంత చేరరాదు. వాని తేనె మాటలకు మోసపోయి దగ్గర చేరిన ఎడల తప్పక హాని కలుగును. తిండి మీది ఆశచే పందికొక్కు బోనున పడి ప్రాణమును విడుచుటలేదా?